అందరికీ నమస్కారం. ఈరోజు ఆరో తారీఖు మరి ఈ వరద బాధితుల సహాయార్థం మనందరికీ తెలిసిందే, వరదల వల్ల విజయవాడ నగరం ఎంత అతలాకుతలమైన సంగతి మనకందరికీ తెలిసిందే. మరి ఆహారంతో పాటు చాలామంది కూడా ఈ వైద్య సహాయం అవసరం కాబట్టి నేషనల్ మెడికల్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ మరియు కృష్ణా జిల్లా యూనిట్ ఆధ్వర్యంలో ఇక్కడ భవానీపురం నలభై రెండవ డివిజన్లో అనంతపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారి సహకారంతో ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇంకా ఇక్కడ చాలా రోడ్లు నీటిలో మునిగి ఉన్నాయి. వీరందరికీ కూడా జ్వరాలు, తర్వాత స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఇటువంటి వాటితో ఇబ్బంది పడుతున్నారు. సో వీరికి సహాయం అందించడానికి ఇక్కడ ఈ తెలుగుదేశం పార్టీ నలభై రెండవ డివిజన్ సహకారంతో ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి ఈ క్యాంపులో మరి డాక్టర్ కృష్ణా జిల్లా యూనిట్ అధ్యక్షులు డాక్టర్ చినరాజు గారు, అలాగే state unit general secretary doctor Bhanuprakash గారు, అలాగే సీనియర్ సభ్యులు డాక్టర్ రమణరాజు గారు, అలాగే డాక్టర్ పివిఎన్ఎస్ కుమార్, తర్వాత మిగిలిన ఎవరైనా మన వాళ్ళు అలాగే టీడీపీ
శివాజీ డివిజన్ అధ్యక్షుడు శివాజీ.
అధ్యక్షులు నలభై రెండవ డివిజన్ అధ్యక్షులు శివాజీ గారు, అలాగే డాక్టర్ జాబిల్లి గారు, డాక్టర్ విద్యాసాగర్ గారు, డాక్టర్ బివి రమణ కోశాధికారి స్టేటు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ అందరికీ మరి వైద్య పరీక్షలు నిర్వహించి వారికి కావాల్సిన మందులు అందజేశాము. ఇంకా ఇక్కడ ఒక రెండు మూడు రోజులు ఇంకా ఇక్కడ వైద్య సహాయం అవసరమని అడగటం వల్ల ఇంకో రెండు మూడు రోజులు ఇదే ప్లేస్లో ఈ వైద్య సహాయం అందించడానికి మేము నేషనల్ మెడికల్ అసోసియేషన్ తరఫున సిద్ధంగా ఉన్నాం. Thank you.
Sir, పెద్ద ఎత్తున వస్తున్నారు ప్రజలు.
అది చెబుతారు, ఏం చెబుతాడులేండి, ఏం చెబుతాడులేండి.
ముఖ్యంగా ఎటువంటి రోగాలు సంబంధించిన వాళ్ళు వస్తున్నారు?
ముఖ్యంగా వైరల్ జ్వరాలు ఉన్నాయండి. వైరల్ జ్వరాలు తర్వాత మనకి ఎక్కువగా నీళ్ళలో నానటం వల్ల స్కిన్ ఇన్ఫెక్షన్స్, రకరకాల స్కిన్ ఇన్ఫెక్షన్స్తో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా కొన్ని ఆ skin anti skin infection ointments ఇటువంటివి కూడా అవసరం. రేపు మేము మళ్ళీ ఆ స్కిన్ సంబంధించిన మెడిసిన్స్ కూడా మేము ప్రిపేర్ చేసుకుని రేపు వాళ్ళందరూ కూడా మరిన్ని వైద్య సౌకర్యాలు అందజేస్తామని తెలియజేస్తాం.
మీ పేరు sir?
Doctor Vijayabhaskar, president, National Medical Association, Andhra Pradesh.